ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రాజయోగం నీకు కలగబోతుందమ్మా. నేను చెప్పేటువంటి ఈ పెద్ద శుభవార్తను నువ్వు ఖచ్చితంగా వినబోతున్నావు. తప్పకుండా నేను చెప్పింది విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని మాటలను సందేశం రూపంలో తెలియపరచడానికి వచ్చారనమాట. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలని నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా శుభవార్తను అందిస్తున్నాను. గత కొంతకాలంగా మీరు ఆర్థిక బాధలు పడుతున్నారు కదా. ఆ బాధలు తొలగించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నారు. అటువంటి బాధలన్నీ తొలగి మీరు అనుకున్నవన్నీ మీకు లభించే సమయం ఇప్పుడు వచ్చిందమ్మా. అందుకే మీకు నేను ఈ శుభవార్త తీసుకొని వచ్చాను. ఎప్పుడూ కూడా డబ్బు లేదని మానసిక బాధతో బాధపడుతూ ఉన్నారు కదా. మీరు ఏ వృత్తి ఉద్యోగం చేసినా, ఏ వృత్తి వ్యాపారంలోనైనా ఆర్థిక సహాయంకి అంతంత మాత్రంగానే మీకు ఉందన్నమాట. ఇంతవరకు మీరు ఏ సహాయాన్ని అందించలేదని మీరు నన్ను నిందిస్తున్నారు. నిజమే, ఇప్పటి వరకు మీరు కొన్ని కర్మలను అనుభవించారు. ఇకపై మీకు అలాంటి బాధను నేను ఇవ్వదలుచుకోలేదు. ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇవ్వడానికి, మీకు శుభవార్తలతో మీ జీవితాన్ని నింపడానికి నేను వచ్చానమ్మా. ఈ రోజు నుండి మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో ఈ రుణభారం మొత్తం మీకు తొలగిపోతుంది. ఆ తర్వాత మీకు సొంత ఇంటి కల కూడా లభించబోతుంది. మనిషికి ఉండటానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు. వీటికి లోటు లేనివాడు ఈ ప్రపంచంలో హాయిగా బతకగలడు. నీకు అలాంటి లోటును నేను ఎప్పటికీ ఇవ్వదలుచుకోలేదు. మీరు సంతోషంగా ఉండాలి. అతి త్వరలోనే నీకు ఉన్న అప్పుల నుండి విముక్తి అయితే కలుగుతుంది. సంపాదన మార్గం పెరిగి ఆదాయం కూడా పెరుగుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా నీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా మీకు తగ్గుతాయని మీకు మాటిస్తున్నాను. మీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు కదా, ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో ఒక మంచి లాభాన్ని వచ్చేలాగా నేను చూస్తాను. కష్టపడి చదివితే రానిదంటూ ఏదీ ఉండదు కదా. మొదటగా నువ్వు కష్టపడి చదువు, ఆపై భారాన్ని నాపై వెయ్యి, నేను అంతా చూసుకుంటాను. మీకు అంతా మంచి జరుగుతుందని పదే పదే నేను మీకు చెప్తూనే ఉంటాను.
నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి చెప్పు? మీ అవసరాల గురించి మీరు పెద్దగా ఆలోచించకండి. అది సరైన సమయానికి మీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా. నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటగా నీలో ప్రహ్లాదుడికి ఉన్న విశ్వాసం ఉండాలన్నమాట. మీరు చేయవలసింది చేయండి, భయపడకండి, మనసును స్థిరంగా ఉంచుకోండి. నాపై విశ్వాసం కలిగి ఉండమ్మా. నన్ను చూస్తూ ఉండండి మరియు నా మాటలు వినండి. నా సచ్చరిత్ర పఠనాన్ని చదువుతూ ఉండండి. నా పాటలు, నేను చెప్పినటువంటి సందేశాలు ఎప్పుడు కూడా వింటూ ఉండండి. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండండి. వారి కథలను వింటూ ఉండండి. వారి పాదాలను పూజించండి. తద్వారా మీకు అన్ని పాపాలు ప్రక్షాళన చేయబడతాయి. పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితిలోనూ మీరు అప్పులు చేయవద్దమ్మా. అప్పులు చేసి పండుగలు, తీర్థయాత్రలు చేయమని నేను ఎప్పుడైనా ఏ భక్తునికైనా బోధించడం విన్నావా? అదేవిధంగా షిరిడి రావడానికి కూడా ఎవరూ అప్పు చేసి నా దర్శనానికి రానవసరం లేదు. అలా చేయడం నాకు ఏ మాత్రం నచ్చదు, ఇష్టం కూడా ఉండదు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానం ఇచ్చే తీరుతాను. నిజాయితీతో నీవు చేసే ప్రార్థనను నేను ఎప్పుడూ కూడా స్వీకరించి నెరవేరుస్తాను బిడ్డ. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోటనే నివసిస్తాను. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసమ్మా. అంత అనుకూలంగా మారుతుంది. నీ ధైర్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు కోల్పోకూడదు బిడ్డ. ఎవరికి నువ్వు ఎప్పుడు కూడా భయపడకూడదు. అందరితో ప్రేమగా, గౌరవంగా ఉండాలి. ఆలస్యం అయినా సరే ఎప్పటికైనా నిజమే గెలుస్తుందని నువ్వు ఖచ్చితంగా నమ్మే తీరుతావు. ఎప్పుడైనా సరే నేను చెప్పిన విషయాలన్నీ నీకు ఎప్పుడూ మంచి విషయాలని నువ్వు గ్రహించుకుంటూ ఉండాలి. ఆకలితో ఎవరైనా సరే నీ ఎదుట బాధపడుతున్నప్పుడు కష్టాల్లో ఉన్న వారికి కానీ, నిరుపేదలకు కానీ ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నాకు నిజమైన భక్తులుగా నిలుస్తారు. సాటి మనిషికి ప్రేమించలేనివాడు, సాటి వానికి సహాయం చేయలేనివాడు నా భక్తుడు ఎలా అవుతాడు చెప్పండి? ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఉంటే కనుక వాళ్ళు నా దగ్గర నుంచి ఎంతో ప్రేమను, ఇష్టాన్ని పొందగలరు. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయనని మీకు నేను మాటిస్తున్నాను. ధనం సంపాదించడానికి మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతకన్నా ఎంతో ఎక్కువ ప్రాధాన్యత మీ శరీరానికి, మీ ఆరోగ్యానికి కూడా ఇవ్వండి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది కదా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం కాబట్టి, సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం కాబట్టి, అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలే ఉండు అమ్మా. మన వాళ్ళు అని అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు అవుతుంది. ఎప్పుడైతే మన వాళ్ళు అని అనుకున్నావో ఖచ్చితంగా వాళ్ళే మనల్ని ముంచుతారని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. నీ వెనుక గోతులు తవ్వి నీ ఎదుట మంచిగా నటించే స్నేహాన్ని నువ్వు ఎప్పటికీ కూడా దగ్గరకు రానివ్వకు. అలాంటి వాళ్ళ వల్ల నీకు ప్రమాదం పొంచి ఉందని నువ్వు గుర్తుపెట్టుకో.
ఎప్పటికైనా దేవుణ్ణే నమ్ముకో. మనుషుల కన్నా దేవుడే నీకు న్యాయం చేస్తాడని గుర్తుపెట్టుకో. ఆలస్యం అయినా సరే ఖచ్చితంగా న్యాయమైతే చేస్తాడు కదా, అన్యాయం మాత్రం చేయడు. ఆలస్యం వెనుక అద్భుతాలు ఎన్నో ఉంటాయి కదా, గుర్తుంచుకోండి. చాలా సానుకూలమైన కొన్ని శుభవార్తలు మీరు వెళుతున్న మార్గంలో ఉన్నాయి కాబట్టి మీరు మీ జీవితంలో ఒక శక్తివంతమైన కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నారు. దేని గురించి మీరు భయపడకూడదు. ప్రతిరోజు నా సచ్చరిత్రను అధ్యయనం చేస్తూ ఉండండి. ఎంత కాలం గడిచినా, ఎంత అసాధ్యమని అనిపించినా సరే మీరు విశ్వాసంతో ఉంటే కనుక మీకు సమయం వస్తుంది. నేను మీకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. మీ కష్టాలు త్వరలో తీరుతాయని మీరు నేను చేసే అద్భుతం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు అది మీ ముందుకు రాబోతుంది. జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషం కూడా భగవంతునికి అర్పితం చేసి మనం జీవించాలి. ఎప్పుడు కూడా ఎవరు చూడలేదని తప్పులు చేయకూడదు. ఎవరు చూడడం లేదని తప్పులు చేయకు. భగవంతుడు ఎల్లప్పుడూ మనల్ని గమనిస్తూనే ఉంటాడు కదా. ఆయన దృష్టి నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదు. కనుక మంచినే చేయాలి, మంచినే చూడాలి, మంచిలోనే బ్రతకాలి. కాదు అని విర్రవీగితే కనుక గుర్తుంచుకో మరి, నీవు చేసిన తప్పులకు ఒకానొక సమయంలో దేవుని ముందు ఒంటరిగా నిలబడి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నీకు ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు కూడా మంచిగా ఉంటూ మంచిగానే మన జీవితాన్ని మనము అనుభవించాలని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలైతే తెలియపరిచారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మరికొంతమందికి షేర్ చేయడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశం ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.